ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Sri Sri Telugu Channel కు స్వాగతం. మన ఛానల్లో Soundarya lahari శ్లోకాలు నేర్చుకుంటున్నాము కదా. ఒక్కొక్క శ్లోకం యొక్క తాత్పర్యము అర్థవంతంగా సులభంగా నేర్చుకునే విధంగా చెప్పడం జరిగిందండి. ఇప్పటి వరకు 70 శ్లోకాలు నేర్చుకున్నాం కదా. 70వ శ్లోకం నేర్చుకోవాలనుకుంటే ఆ వీడియో లింక్ని కమెంట్ బాక్స్లో ఇస్తాము, చూసి నేర్చుకోండి. ఈ వీడియోలో 71వ శ్లోకం నేర్చుకుందాము. శ్లోకం చదువుతాను వినండి, తర్వాత విడమర్చి నేర్చుకుందాము. నఖానాముద్యోతైర్నవనలిన రాగం విహసతాం కరాణం తే కాంతిం కథయ కథయామహ కథము మే కయాచిద్వా సామ్యం భజతు కలయా హంత కమలం యతి క్రీడలక్ష్మీ చరణతలలాక్షారసచరణం. ఇప్పుడు విడమర్చి నేర్చుకుందాము. ఫస్ట్ లైను నఖానా ముద్యోతైర్ నవ నళిన రాగం విహసతాం. నఖానా ముద్యోతైర్ నవ నళిన రాగం విహసతాం. సెకండ్ లైను కరాణం తే కాంతిం కథయ కథయామహ కథముమే. కరాణాం తే కాంతిం కథయ కథయామహ కథముమే. మూడవ లైను కయాచిద్వా సామ్యం భజతు కలయా హంతకమలం. కయాచిద్వా సామ్యం భజతు కలయా హంతకమలం. నాలుగో లైను యది క్రీడా లక్ష్మీ చరణతల లాక్షా రసచరణం. యది క్రీడ లక్ష్మీ చరణతలలాక్షా రసచరణం. ఇప్పుడు కలిపి చదువుదాము. నఖానా ముద్యోతైర్నవనలిన రాగం విహసతాం కరాణాం తే కాంతిం కథయ కథయామహ కథము మే కయాచిద్వా సామ్యం భజతు కలయా హంతకమలం యది క్రీడలక్ష్మీ చరణతలలాక్షారసచరణం. నఖానాముద్యోతైర్నవనలిన రాగం విహసతాం కరాణాం తే కాంతిం కథయ కథయామహ కథము మే కయాచిద్వా సామ్యం కలయా హంత కమలం యది క్రీడల్లక్ష్మీ చరణతలలాక్ష్యారసచరణం. ఇప్పుడు శ్లోకానికి తాత్పర్యం తెలుసుకుందాము. అమ్మా పార్వతీదేవి, అప్పుడే వికసించిన కమలముల కాంతిని పరిహసించుచున్న నీ హస్తముల కాంతిని ఎట్లు వర్ణింతును చెప్పు తల్లి. కమలములు కమలాలయములైన లక్ష్మీదేవి పాదముల యందలి లత్తుక రసముతో కలిసి అరుణిమ కాంతిని పొందిన ఎడల కొద్దిగా పోల్చవచ్చునేమో కదా తల్లి. ఇప్పుడు ఈ శ్లోకం చదువుకోవటం వల్ల మనకి ఎటువంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందాము. ఈ శ్లోకం చదువుకోవటం వలన భయాల నుండి విముక్తి లభిస్తుంది, సర్వరోగముల నివారణ జరుగుతుంది, సకల సంపదలు లభిస్తాయి, సర్వదేవతల అనుగ్రహము మన యందు ఉండి అన్ని కార్యములలో జయము, అన్ని వేళలో మనల్ని రక్షిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ శ్లోకము అందరూ చదువుకోండి. ఈ శ్లోకం నేర్చుకున్నందుకు ధన్యవాదాలండి. నెక్స్ట్ వీడియోలో 72వ శ్లోకం నేర్చుకుందాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. శ్రీశ్రీ తెలుగు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.